ఆ పక్క కానీ బాగా చూసుకుంటే కదా.
ఇప్పుడు ఈ నుంచి కూడా సుండుపల్లి పోతారు, నడిచిపోతున్నారు ఇంతకుముందు సుండుపల్లికి.
నడిచిపోతాను కాలుదారి నడకదారి.
నడకదారి.
ఇల్లు కావాల్సింది ఇక్కడికే పెడతాను. ఇప్పుడు ఇది ఈ నుంచి ఇంత దూరమే, ఇది కొట్టేయాలని ఈ నుంచి ఇక్కడికే పెడతాను రోడ్డు.
ఈ నుంచి ఈడికే వస్తుందంట, ఆ నుంచి ఈడికే వస్తుందంట.
మాది ఇప్పుడు కొట్టేయండి అని మేమే కొట్టేస్తాం చేసి ఇప్పుడు 2 సార్లు పిలుచుకొచ్చినారు. మేము అడ్డపడే ఊరికి మళ్ళీ వెనక్కి పోయినారు.
వెనకండ మేము తాగలేక వచ్చి కట్టలేదు కదా. కాదు, మా వాళ్ళు మా నాయన కనుక్కొని మా బాబు చెప్పాడు 2 లక్షలకి సార్ మాదే సార్ ఇది.
టార్చర్ 6-7 సార్లు అంటే 3-4 ఏళ్ళ నుండి ఇదే టార్చర్ సార్ మాకి.
6 నెలలు సార్. సార్ జిల్లా సర్వే నుంచి పిలుచుకొచ్చినారు, కడప సర్వే నుంచి పిలుచుకొచ్చినారు, రాయంపేట నుంచి పిలుచుకొచ్చినారు.
6 3 ఏళ్ళ నుండి
9 సార్లు అయితే కొలిచినారు. 6 సార్లు 7 సార్లు అదే సాటికి వచ్చింది. మళ్ళీ ఎవరినో ఒకరిని పిలుచుకొచ్చి ఇక్కడ మార్కులు వేసి ఇచ్చినారు వాళ్ళు. లాస్ట్లో ఆడికి ఉన్నదని చెప్పి ఇప్పుడు కొట్టేదానికి వస్తున్నారు. ప్రతి ఒక్కసారి నెల నెల. ఇది కొత్తగా కాదు సార్, అది పారగాడు కట్టుకున్నాము. అది ఇంతకుముందు కట్టింది కొలిసి కట్టుకున్నాము.
కట్టుకోమని వాళ్ళే సార్, విఆర్ఓలే చెప్పింది, మండల సర్వే కూడా చెప్పింది, అన్ని చెప్పి కూడా మండల సర్వే బండి రోడ్లు ఆపినారు గోడ ఆపి రిటర్న్ మీదే ఉందిమ్మా అని చెప్పి కట్టుకోండి అని, మాకు సంబంధం లేదు దొంగ అని చెప్పినారు.
అంతా కొలిసినాక వీటికి
ఈ మధ్యనే 2 నెలల ముందు బ్యాక్ చెప్పినారు.
ఆ గోడ కట్టుకునేటప్పుడే చెప్పినారు సార్.
లేదు మేము ఆపమని చెప్పినామని ఇప్పుడు రివర్స్ మాట్లాడుతున్నారు వాళ్ళు అన్యాయంగా. ఆయన పేపర్స్ ఏమైనా ఉన్నాయా కొట్టేసుకునే దానికంటే అట్లా పేపర్స్ చూపిరు. లేదు అక్రమంగా మీరు కట్టేసినారు అని చెప్పంటే వీళ్ళందరూ చేనగలలో వచ్చి మా పట్టా ఈడుకుంది చూపించి మళ్ళీ కట్టండి అని చెప్పినారు. అయినా కూడా వాళ్ళు పట్టా చూపించకుండానే మేము గవర్నమెంట్ జాగానే కొలుచుకుంటాము అంటారు. మాకు ముందు ఇది తేల్చేయమని చెప్తాను మేము. అది వినడం లేదు వాళ్ళు. పొద్దునకు మాది కొట్టేయాలి కొట్టేయాలని వాళ్ళు ఇల్లు కొట్టేయాలని చెప్తా ఉంటారు. విఆర్ఓ ఈ మండల సర్వే జిల్లా సర్వే కూడా రాయి ఆడికి పూడ్చిన తర్వాతే మేము కట్టుకునింది. అది కొలిచిన రోజు ఎప్పుడో ఇప్పుడు 5 నెలల కిందట ఒకసారి వచ్చి కొలిచినాడు.
ఆ గోడ కట్టుకునే రోజే అడిగినాము, కట్టుకున్నాము, కట్టుకుని చెప్పినారు
కట్టుకోకుండా ముందు అడిగినాము కట్టుకోండి అమ్మా అని చెప్పి చెప్పిన తర్వాత కట్టినాం మేము. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ అక్రమంగా వచ్చి వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కొట్టేస్తాండ్రు వాళ్ళు. అందరూ జిల్లా సర్వే వచ్చి రాయి పూడ్చిన రాయి ఆడే ఉంది ఇప్పటికి కూడా. అది మేము మార్చినాము అంటారు, ఆడే ఉంది రాయి ఇప్పటికి కూడా.
వాళ్ళు. నాటిన వాళ్ళు కూడా రమ్మని చెప్పండి, మళ్ళా కొలిపించండి అని చెప్పినారు.
కానీ మాది మాదేనని ఇప్పుడు వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు మాదే అని చెప్పి ఊరికి అక్రమంగా లేనిపోని కేసులన్నీ మా మీద పెడతాండ్రు.
వాళ్ళకి ఏమి ఆ పక్క ఏమీ లేదు సార్. ఆ పక్క వాళ్ళకి
మా ఇంట్లో గడ్డపార ఎత్తుకొని కొట్టేదానికి కూడా వచ్చినారు సార్. కానీ అన్ని ఏదేదో ఈయన లాయర్ అని ఆయన పోలీసు ఆ పిల్లలు అందరూ మేము పోలీసులము లాయర్లము మమ్మల్ని ఏం చేసుకోలేరు, మేము ఎక్కడెక్కడ ఇప్పుడు విజయవాడలో పెట్టినాడు. మళ్ళీ అన్ని లేనిపోయినాడు అన్ని ఫాస్ట్గా చెప్పేది అంతా ఆయన లాయర్ భాస్కరు వీళ్ళందరూ చెప్తాను సార్. ఈడ ఇంటికా అంటే వాళ్ళు వచ్చి కూడా గడ్డపార కూడా వచ్చినాడు.
ఆడ అశోక్ అనే పిల్లోడు సార్ కొట్టను
ఇట్లా గడపారు ఎత్తుకుని వచ్చినాడు. వచ్చిన తర్వాత చనిపోయి ఎస్పీ ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. వెంటనే ఛార్జ్ తీసుకోండి అని చెప్పినాడు. ఇక్కడ ఎస్పీ ఆఫీస్ లో, ఎస్ఐ ఆఫీస్కి వచ్చి వీళ్ళు లోపల లోపల మాట్లాడుకొని సైన్ పెట్టించుకొని క్లోజ్ చేసినారు కేసుని.
ప్రతి ఒక్కరు వచ్చేది మళ్ళా
బౌండరీ కేసు వేయమంటే అది వచ్చి ఇప్పటికి కూడా టార్చర్ అయిపోయి 4 ఏళ్ళ నుండి ఇదే టార్చర్ అయిపోతుంది. ఎప్పుడు చనిపోతున్నా కూడా తెలియదు, అంత టార్చర్ అయిపోతుంది వాళ్ళతో మాకు. ఈ గోడ కట్టింది 1.5 ఇయర్ అవుతుంది సార్, 1.5 సంవత్సరం అవుతుంది. ఆ ఇల్లు స్టార్ట్ చేసేటప్పటి నుంచి గొడవలు. ఆ ఇల్లు మా ఇల్లు కొత్త ఇల్లు స్టార్ట్ చేసి 4 ఏళ్ళు అవుతుంది. 4 ఏళ్ళ నుండి ఇదే టార్చర్ అవుతుంది.
అది కట్టుకొని 4 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు దానికి పాచిలు పెట్టారు, వాళ్ళ ఇంటి పైకి వచ్చింది,
వాళ్ళ
అది వాళ్ళ ఇంటి పైకి వచ్చింది,
దాన్ని వదిలేశారు, మళ్ళీ దీన్ని పట్టారు.
స్థలంలోకి వచ్చింది, ఎంత వచ్చింది సార్.
2 బార్లు వచ్చింది వాళ్ళ ఇంటి పైకి సార్.
ఆ ఇంటి పై వాళ్ళది.
అదైపోయి ఇది కొనుక్కున్నామని దీనిపైన పన్నారు. ఎట్లయినా వాళ్ళని ఇరికిద్దాము అని చెప్పాను
మా అమ్మ పాల వ్యాపారం చేసుకొని కొనుక్కునింది, వేరే ఆ పల్లె వాళ్ళు చేను ఇది కొనుక్కున్నారు, ఆయన కొనుక్కున్నాడు. మళ్ళీ ఈ చేను మేము కొనుక్కున్నాక చేను అంతా ఆయన కొనుక్కున్నాడు. అప్పుడు అందరికి తలారంత ఇచ్చినాడు, ఇదంతా మళ్ళీ కొనుక్కున్నారు. ఇప్పుడు వచ్చి వాళ్ళు మాదిగని మాదిగని అని చెప్పిన దౌర్జన్యంగా సార్ ఆక్రమించుకున్నారు. ఆక్రమణ లేనే లేదు సార్ అసలు. అది
అంటారు సర్వే ఇల్లంతా
ప్రతి ఒక్కసారి
394 సర్వే నెంబర్ వచ్చేసి విస్తీర్ణం వచ్చేసి 2 ఎకరాల 50 సెంట్లు. ఇది తీసేస్తే తక్కింది ఆడికొస్తే ఆడికి దొంగిస్తామని మేము. అయినా ఇది కొలుస్తారు, అదే కొలుస్తారు. 395 కొలుస్తారు, 94 కొలుస్తారు. ఏం పడవ మేము ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కోసాం, మామూలు మాది కాదు.
అది కూడా పూర్తిగా కొనసరే
బద్రి వెంకటరావు దగ్గర కొన్నాము మేము. ఆయన దగ్గర కొని ఆయన రిజిస్టర్ చేశారు పక్క. దానికి ఎందుకంటే తలారంత చేసామని దాని గురించి పాస్బుక్ కానీ ఆన్లైన్ కానీ లేకుండా ఉన్నది. వాళ్ళకు వాళ్ళకి ఇళ్ళకి చేశాడు.
పాస్బుక్ ఉంది మామా, పాస్బుక్ ఉంది, ఆన్లైన్ లేదు.
ఆన్లైన్ లేదు, ఎక్కించుకోలే.
వాళ్ళే పుడిచినారు. అది చూడరు కానీ అది కొట్టేస్తాను, ఇది కొట్టేస్తాను.
ఆ పక్క కొలిచేదిలే,
సార్ మేము. అయినా కూడా మాదే అంటారు.
ఆ పక్క కానీ దావ చూసుకుంటే కదా.
ఇప్పుడు ఏం అది దారి
ఇప్పుడు లేదంటున్నారు వాళ్ళు. ఇక్కడికే
కాలుదాం నడకదారి
నడకదారి
ఇట్లా గాండ్లపల్లి పోతాను ఒక దారి, ఇట్లా సుండి ముందు అంతా నడిచిపోతాను.
పోవాలని
రోడ్డు
ఎన్ని నుంచి వస్తుందంట, ఆ నుంచి ఇడికే వస్తుందంట.
ఇల్లు ఇది కొట్టేమని ఇక్కడ పెట్టారు. గీత
ఆడ పెట్టినారు పాయింట్ అది.
అది మొత్తం ఇక్కడికి కొలిచేసి మాది ఇప్పుడు కొట్టేయండి అని మేమే కొట్టేస్తాం చేసి ఇప్పుడు 2 సార్లు పిలుచుకొచ్చినారు. చేను
ఇటుకు రా బా, ఇటుకు రా, ఇటుకు రా, ఇటుకు రా, ఇటుకు రా.
చేస్తారు.
ఆ అప్పది కాదమ్మా, మా వాళ్ళు మా నాయన కానీ కొనింది ఆయన ఆపోజిట్. 2 లక్షలకి 10 రూపాయలకి నెల.
మీరు మాట్లాడకండి.
రచ్చాగా సార్ వచ్చి రచ్చాగా.
వెనకండి మీరు కావాలే కట్టలేదు కదా.